భారత అమ్ములపొదిలో అద్భుత అస్త్రం చేరింది. అపాచీ హెలికాప్టర్స్ భారత్కు చేరుకున్నాయి. హిండన్ ఎయిర్ బేస్ కు చేరుకున్నాయి ఈ మూడు హెలికాప్టర్లు. అమెరికా నుంచి హెలికాప్టర్లను దిగుమతి చేశారు. అమెరికా నుంచి అత్యాధునిక అపాచీ AH-64E attack helicopters భారత్కు చేరుకున్నాయి. ఎయిర్ ఫోర్స్ కి చెందిన హిండన్ ఎయిర్ బేస్ లో ఈ మూడు హెలికాప్టర్లు ల్యాండ్ అయ్యాయి. ఈ హెలికాప్టర్ల కోసం భారత్ ఎంతో కాలంగా ఎదురు చూస్తోంది. కొన్ని కారణాలతో వాటి డెలివరీ ఆలస్యమైంది. ఆ హెలికాప్టర్స్ ని శత్రు సేనలపై దాడుల కోసం అలాగే గూఢచర్యానికి రెండు విధాలుగాను వినియోగిస్తారు. ఈ హెలికాప్టర్లను పాకిస్తాన్ సరిహద్దుల్లో మోహరించినట్లుగా తెలుస్తోంది. ఇండియన్ ఆర్మీ రాజస్థాన్లోని జోధ్పూర్లో తొలి అపాచీ స్క్వాడ్రన్ ని నెలకొల్పిన 15 నెలల అనంతరం ఈ హెలికాప్టర్స్ భారత్కు చేరుకున్నాయి. తొలి విడతలో వచ్చిన మూడు హెలికాప్టర్లను పాకిస్తాన్ సరిహద్దుల్లో సేవల కోసం వినియోగిస్తారు. ఇవి భారత అమ్ముల పొదిలో అద్భుత అస్త్రాలు కాబోతున్నాయి. అపాచీ హెలికాప్టర్స్ భారత్కు చేరుకున్నాయి. హిండన్ ఎయిర్ బేస్ కి మొత్తం మూడు హెలికాప్టర్స్ చేరుకున్నాయి. అమెరికా నుంచి వీటిని దిగుమతి చేశారు. అమెరికా నుంచి అత్యాధునిక అపాచీ AH-64E attack helicopters భారత్కు చేరుకున్నాయి.